హాయ్ అండి అందరికీ. వేడి వేడి రైస్లో వంకాయ వేపుడు, గంగవాయిల్ ఆకుకూర అండి. గంగవాయిల్ ఆకుకూర అంటే చాలా రుచిగా ఉంటుంది. టమాటాలు వేసి వండాలండి. ఈ రెండు ఎలా వండినో తయారు చేసి చూపిస్తాం. ఫస్ట్ వంకాయలను ఒక ఫ్రెష్ నీళ్ళల్లో కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఒక గిన్నెలో ఉప్పు నీళ్ళు పోసి వంకాయలు మధ్యలో కట్ చేసుకొని జాగ్రత్తగా ఉప్పు పురుగులు ఉన్నాయా లేవా చూసుకొని అందులో వేసుకోవాలి. ఉప్పు నీళ్ళలో వేసుకుంటే వంకాయలు నల్లబడవండి. ఎంతసేపు అయినా ఉప్పు నీళ్ళలో వేస్తే ఏం కాదు. జాగ్రత్తగా చూసుకోవాలి, పురుగులు ఉన్నాయా లేవా అన్నీ అలాగనే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో 3 స్పూన్లు నువ్వులు పోసుకోవాలి. పోసుకున్నాక దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలండి. అదే మిక్సీ జార్లో ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, మనం కారం బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే గిన్నెల్లో స్టవ్ ఆన్ చేసి ఒక 3 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వంకాయలకి ఎక్కువ పడుతుందండి, ఫ్రై లాగా చేస్తున్నాం కాబట్టి ఎక్కువ పడుతుంది. వేడయ్యాక ఈ వంకాయలు నీళ్ళు వేయనంత వరకు తీసి ఆ నూనెల్లో వేసుకోవాలండి. జాగ్రత్తగా నూనె మీద చిల్లుతుంది, దూరం ఉండి అందులో వేసుకోవాలి. కొన్ని కొన్ని పూర్తిగా నీళ్ళన్నీ తీసేసి అందులో వేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక ఒకసారి కలపాలండి. మూత పెట్టేయాలి. ఈలోపు మనం ఆకుకూర కట్ చేసింది ఒక 2 సార్లు కడగాలి. ఫ్రెష్గా కడిగి జల్లి గిన్నెలో వేసుకోవాలండి. ఆకుకూరలకి ఉల్లిగడ్డ, టమాటాలు, ఉల్లిగడ్డలు 3, టమాటాలు 4 అండి. ఆకుకూరలకి ఉల్లిగడ్డలు ఎక్కువ పడతాయండి. మన గ్రేవీ కోసం కావాలంటే ఎక్కువ వేసుకోవాలి. టమాటాలు కూడా 4 వేసుకోవాలి. కరివేపాకు కూడా కడిగి అదే ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మనం వంకాయ ఉడికిందో లేదో చూసుకోవాలండి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. కొంచెం ఉడికిందండి. పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసి కలపాలండి. ఆ పసుపు వంకాయలకి పడే వరకు కలుపుతూ ఉండాలి. నిదానంగా వంకాయలు ఇరగకుండా చూసుకోవాలండి. మనం మెత్తగా గ్రైండ్ చేసుకుంది నువ్వులు, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు మెత్తగా గ్రైండ్ చేసుకుని అందులో వేసుకోవాలండి. ఎందుకంటే వంకాయలు ఆల్రెడీ ఉడికిపోయినాయి. మొత్తం వేసేసుకోవాలి.
అంటే పల్లీలు ఉంటే పల్లీలు కూడా వేసుకోవచ్చండి, కానీ నేను మాత్రం నువ్వులు వేసిన. నువ్వులు అనేది టేస్ట్గా ఉంటాయండి, నువ్వులు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి బాగా కలిపి అందులో కొబ్బరి పొడి కూడా వేసుకోవాలండి. ఒక 2-3 స్పూన్లు కొబ్బరి పొడి వేసి నిదానంగా కలుపుతూ ఉండాలి. ముక్కలు మాత్రం వంకాయ ముక్కలు ఇరవకుండా చూసుకోవాలండి. అలా కలిపినాక ఒకసారి మూత పెట్టాలి. సన్న మంట మీద బాగా వేగనివ్వాలండి, పచ్చివాసన అంత పోయే వరకు. ఈలోపు మనము ఆకుకూర తాలింపేద్దాం. ఒక గిన్నెలో నూనె పోసి ఎండుమిరపకాయలు వేసి ఉల్లిగడ్డలండి, మనం 3 కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, కరివేపాకు వేసుకోవాలి. ఒకసారి వేసుకున్నాక కలపాలండి. సన్న మంట మీద మూత పెట్టి వేగనివ్వాలి. ఈలోపు మనం వంకాయ ఉడికిందో లేదో చూద్దాము. ఉడికిందండి, ఆల్మోస్ట్ నూనె పైకి తేలింది. చాలా బాగుంటుందండి. ఇదైతే పక్కన పెట్టేద్దాం. ఇదైతే పూర్తయిపోయింది. కొంచెం కరివేపాకు పైన వేసి ఒకసారి అటు ఇటు కలిపితే చాలండి. వంకాయ ఏంపుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇదైతే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేద్దాము. ఉల్లిగడ్డ కూడా ఉడికిపోయిందండి. ఒకసారి కలిపి అందులో పసుపు కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలిపి ఈ టమాటాలు కూడా ఉడకనివ్వాలి కదండి, కాబట్టి టమాటాలు కూడా వేసేస్తున్నా. ఒకసారి అటు ఇటు కలిపి మూత పెట్టేయాలి, ఎందుకంటే టమాటాలు కూడా ఉడకాలండి. సన్న మంట మీద వేగనివ్వాలి బాగా. వంకాయలు అయితే పూర్తిగా ఉడికిందండి. చూడండి నూనె తేలింది, చాలా బాగుంటుంది. పప్పుచారులోకైనా సూపర్ ఉంటుందండి. ఇదైతే పక్కన పెట్టేద్దాం. నేను అన్నం వంతునండి. బియ్యం అయితే ముందే కడిగి పెట్టుకున్నా. ఫ్రెష్ నీళ్ళు పోసి స్టవ్ ఆన్ చేసి అన్నం అయితే అవుతుందండి, పక్కన పెట్టేసుకున్నా. ఈలోపు టమాటాలు ఉడికినాయో లేవో చూసుకోవాలి. ఆల్మోస్ట్ సగం ఉడికినాయండి. ఈ ఆకుకూర అనేది అందులో వేసుకోవాలి. నీళ్ళన్నీ పోయినాయండి. పూర్తిగా వేసేసుకొని ఒకసారి నెమ్మదిగా కలపాలండి, కింద పడకుండా. అంత నిండా అనిపిస్తుంది కానీ ఉడికే వరకు కొంచెమే అవుతుందండి ఆకుకూరలు, ఏ ఆకుకూరలైనా అంతే. ఒకసారి కలిపి మూత పెట్టాలండి. నేను ఆకుకూరలకి ఎల్లిపాయలు దంచుతున్నా. ఒక 10 గల్ల ఉంటాయండి ఎల్లిపాయలు. ఎల్లిపాయలు ఆకుకూరల్లో ఎక్కువ వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. కచ్చపచ్చగా దంచుకోవాలి. మూత తీసి ఉడికిందండి, సగం అయితే ఉడికింది. అందులో మనం కచ్చపచ్చగా దంచుకున్న ఎల్లిపాయలు అందులో వేసుకోవాలి.
నేను ఎల్లిపాయలు కొంచెం ఎక్కువనే వేస్తానండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఆకుకూరలు ఎల్లిపాయలు ఎక్కువ వేస్తే. ఎల్లిపాయలు వేసేటప్పుడే కారం, ఉప్పు వేసి ఒకసారి కలపాలి. చాలా టేస్ట్ ఉంటుందండి ఇలా వంతి ఆకుకూరలు. ఎల్లిపాయలు కొన్ని ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మూత అయితే పెడుతున్నా. సన్న మంట మీద వండాలండి వంటలు. ఈ లోపు నేను అన్నం అయితే ఉడుకుతుంది. వాటర్ నేను కుండల్లోనే తాగుతామండి మా పిల్లలు నేను. ఆ కుండకి క్లాత్ కట్టి తడి చేసి కుండ చల్లగా ఉంటాయండి. వంట చేసేటప్పుడు మధ్యలో మధ్యలో తాగుతూ ఉంటా, ఎందుకంటే ఆ ఎండాకాలం ఆ వేడికి అనేది నోరు ఎండకపోతుంది కాబట్టి అప్పుడప్పుడు నీళ్ళు తాగుతూనే ఉండాలి వంట చేసేటప్పుడు. నా ఆకుకూర అయితే పూర్తయిపోయిందండి. అది కూడా పక్కన పెట్టేసుకోవాలి. అన్నం కూడా ఉడికిపోయింది. గంజి అయితే వంపాలండి. నేను కంపల్సరీ గంజి వంపుతానండి, ఎందుకంటే మళ్ళీ గంజి వంపకపోతే అన్నం మెత్తగా అయిపోతుంది. వంపిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టాలండి. మూత పెట్టేసినాక మా పిల్లలు వడియాలు కూడా వేయించమన్నారు. కడాయి పెట్టి ఆయిల్ పోసి వడియాలు నేను ఇంట్లోనే చేసినండి, బియ్యంతో వడియాలు, బియ్యం పిండి ఉంటుంది కదా, ఆ వడియాలు చేసిన. మనం ఇలాంటి కూరలు చేసేటప్పుడు కంపల్సరీ వడియాలన్నా అప్పడాలన్నా కంపల్సరీ ఉండాల్సిందే. మరి పిల్లలకు మాత్రం కంపల్సరీ ఉండాల్సిందండి. నేనైతే కొన్ని వేయించి ఒక గిన్నెలో తీసుకున్నా. చాలా బాగుంటాయండి ఆకుకూరల్లోకి, పప్పుచారులోకి ఇలా వడియాలు చేసుకొని మన ఇంట్లో వేయించుకుంటే చాలా బాగుంటుంది. వడియాలు అయితే అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకునండి. నా వంట మాత్రం పూర్తయిపోయింది. నేనైతే అన్నం తినేస్తున్నాండి. అన్నం వంటలు కాగానే నేను కంపల్సరీ అన్నం తినేస్తా, ఎందుకంటే ఆ వేడి వేడి ఆ వంకాయ ఏంపుడు, ఆ ఆకుకూర ఏంపుడు చాలా బాగున్నాయండి చూస్తానికి. అందుకని నేను ఎమ్మటే అన్నం పెట్టుకొని తిన్నా. మీరు కూడా ఇలా చూసి వంకాయ ఏంపుడు ఆకుకూర చూసి చేయండి, కంపల్సరీ బాగుంటుంది. వడియాలు కూడా చాలా టేస్ట్గా ఉన్నాయండి. నచ్చితే.